Hi viewers, welcome to Market Maddy. Adani Group ఈరోజంతా ఎక్కడ ఏ ఛానల్ చూసినా సరే మీకు ఇదే టాపిక్, ADANI GROUP. పాపం ADANI GROUP కండిషన్ ఎంత దారుణంగా తయారైందంటే మోడీ రాహుల్ మధ్యలో ADANI GROUP అయిపోయింది. సో RAHULGANDHI ఏమో అదానీని అటాక్ చేసేదని ట్రై చేస్తాడు, మోడీ ఏమో సైలెంట్గా ఉంటాడు. వాళ్ళ ఇద్దరి మధ్యలో ఈ type of Adani group stocks భారీగా పతనం అవుతూ వస్తుంటాయి, మళ్ళీ రికవర్ అవుతుంటాయి, మళ్ళీ పతనం అవుతూ వస్తున్నాయి. ఈసారి కొంచెం డిఫరెంట్. యాక్చువల్ ఏంటంటే US justice department వీళ్ళ మీద ఒక కేసు ఫైల్ చేసింది. వీళ్ళు ఇన్ఫర్మేషన్ హైడ్ చేశారు అని ఒక కేసు ఫైల్ చేసింది. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళు ADANI GROUP వాళ్ళు ఇండియాలో డిఫరెంట్ స్టేట్స్ దగ్గర బ్రైబ్స్ ఇచ్చి హై వాల్యూలో వాళ్ళకున్న పవర్ని అమ్మి ఆ ఆర్డర్స్ చూపించి యుఎస్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ రేజ్ చేశారు అని చెప్పి అనేది ఇష్యూ. ఇష్యూ ఏంటంటే వీళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే బ్రైబ్స్ కిందకి 2000 crores ఇచ్చారో డిఫరెంట్ స్టేట్స్కి, ఆ ఇన్ఫర్మేషన్ అక్కడ వాళ్ళు డిక్లేర్ చేస్తారు. ఎవరికి వాళ్ళు ఏవో కండిషన్స్ ఉన్నాయి కదా, వాళ్ళ కండిషన్స్ ప్రకారం డిక్లేర్ చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళేటప్పుడు స్టాండర్డ్ మనం అన్ని కండిషన్స్ ఎవరి దగ్గర లోన్ తీసుకున్నా సరే మనం వెంటనే యాక్సెప్ట్ చేస్తాం కదా, ఆ టైప్లో అక్కడ ఏదో యాక్సెప్ట్ చేసేదని వాళ్ళు డిక్లేర్ చేశారు. సో ఈ ఇన్ఫర్మేషన్ హైడ్ చేశాడు అదాని అనే కండిషన్ తోటి వాళ్ళ మీద అక్కడ వాళ్ళ మన సెబీలాగా వాళ్ళ ఎక్స్చేంజ్ కమిషన్ ప్లస్ వాళ్ళ జస్టిస్ డిపార్ట్మెంట్ కలిసి అదాని మీద కేసు పెట్టారు. ఒక అదాని ఓనర్తో పాటు గౌతమ్ అదానితో పాటు మిగతా కొంతమందిని యాడ్ చేశారు. అసలు ఇక్కడ క్వశ్చన్ మీరు నిజంగా మీరు కొంచెమైనా సరే మనం ఎవరైనా కొంచెం ఆలోచించేవాళ్ళైనా సరే ఇది వినేదానికి కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆశ్చర్యంగా ఎందుకు ఉంటుందంటే వాళ్ళు చెప్పే అలిగేషన్ ఏంటంటే మీరు ఇండియాలో ఉండి ఇండియాలో స్టేట్స్కి లంచాలు ఇచ్చారు. సో ఆ లంచాలు ఇచ్చింది మాకు చెప్పలేదు, మా దగ్గర దాచిపెట్టారు. 2000 కోట్ల వరకు మీరు బ్రైబ్డ్ పీపుల్, అవి మాకు 2000 అంటే మాకు అది మీరు డిక్లేర్ చేశారు, ఇక్కడ ఏమి బ్రైబ్స్ ఏం చేయలేదని చెప్పని, బట్ మీరు ఆల్రెడీ హైడ్ చేశారు కాబట్టి we are filing a case on you అని చెప్పని వాళ్ళు చేశారు. కానీ దాంట్లో కూడా వాళ్ళు డిక్లేర్ చేశారు ఇవి ఓన్లీ అలిగేషన్స్ మాత్రమే, దీంట్లో ఎక్కడ there is unless అంటే the allegations are proved they are innocent అని చెప్పని డిక్లేర్ చేశారు. కానీ ఈ న్యూస్ ఎప్పుడైతే రాగానే ఇక మన మీడియా ఛానల్స్ అంటే మనందరికీ తెలిసిందే, మీడియా ఛానల్స్ కూడా కొన్ని కాంగ్రెస్ సపోర్ట్, కొన్ని మోడీ సపోర్ట్ కాబట్టి మ్యాక్సిమం యూట్యూబ్ ఛానల్స్లో కానీ ప్లస్ మన డిఫరెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ టీవీ ఛానల్స్లో కానీ అదానికి ఆల్రెడీ శిక్ష పడిపోయినట్టు, ఆల్రెడీ జైలుకి వెళ్ళిపోయినట్టు మొదలు పెట్టేశారు ఇష్యూ. అండ్ అదానీ హెల్ప్ అది ఆల్మోస్ట్ అదానీ స్టాక్స్ అని ఆల్మోస్ట్ 20% వరకు పడిపోయినాయి. ఇప్పుడున్న కండిషన్లో ఈ అదానీ స్టాక్స్ని రీటైల్ ఇన్వెస్టర్స్ కానీ కొంతమంది హోల్డ్ చేసి పెట్టుకుంటారు కదా, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ కండిషన్ ఏంది అనేది వాళ్ళు తెలుసుకోవాలి. ఏం చెప్పమంటే ముందు వాళ్ళు ఫస్ట్ ఈ కాంట్రవర్సీని తీసి పక్కన పెట్టండి. ఎందుకంటే ఇండియాలోనే బ్రైబ్స్ ఇచ్చాడే అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో బ్రైబ్స్ ఇచ్చినాడు, యూఎస్లో ఇవ్వలేడా? యూఎస్లో మేనేజ్ చేసుకోలేరా వీళ్ళు? ఎంత పెద్ద గ్రూప్ అండి, ఎంత పెద్ద బిజినెస్ గ్రూప్ అండి, వాళ్ళు they know how to handle the issues. వాళ్ళు they can లీగల్గా హైర్ చేస్తారు. అస్యూమింగ్ that వాళ్ళ అలిగేషన్స్, యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళ అలిగేషన్స్ కరెక్ట్ అయినా సరే, కరెక్ట్ అని వాళ్ళు ప్రూవ్ చేసేదానికి ఎలా ప్రూవ్ చేస్తారు? ఇండియాలో అదానీ తమిళనాడుకి, ఏపీకి, జమ్మూ అండ్ కాశ్మీర్కి, ఒరిస్సా వాళ్ళకి లంచం ఇచ్చాడు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఎట్లా ప్రూవ్ చేస్తారు అసలు? It is US department, justice department is directly alleging that Indian governments are corrupt అని చెప్తున్నది. అది మన సెంట్రల్ గవర్నమెంట్ ఎలా ఒప్పుకుంటుందో నాకు తెలియదు, కానీ నార్మల్లీ ఎవరు ఒప్పుకోరు. Only Congress party is very happy. But ఎలా ఒప్పుకుంటారు ఎవరైనా సరే? వేరే కంట్రీ వాడు ఎవడో వచ్చేదని మీ కంట్రీలో గోల్మాల్ జరుగుతున్నది, మీ కంట్రీలో అందరూ కరప్ట్ అని చెప్పని కేసు ఫైల్ చేస్తే how Indian government will react అనేది చూడాలి మనం. మన గవర్నమెంట్ దానికి అగ్రెసివ్గా ఎలా రియాక్ట్ అవుతుంది, లేదా మన సైడ్ వీళ్ళ సైడ్ నుంచి ఎలా యాక్ట్ అవుతారో అవన్నీ పెద్దవాళ్ళ పనులు, మనం మాట్లాడుకునేవి కాదు. కానీ మన దగ్గర ఏవైతే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఈ ADANI GROPUSA సంబంధించిన స్టాక్స్ ఎవరైతే హోల్డ్ చేస్తున్నారో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అదానీ పడింది ఈ రోజుతో కాదు, ఇప్పటి నుంచి పడలేదు. మీకు అదానీ స్టాక్స్ చూపిస్తా చూడండి, వన్ బై వన్ వాటి కండిషన్ ఏందని చెప్పని మీకు అర్థమవుతుంది క్లియర్గా Adani stocks are in down trend అని చెప్పని. ఇప్పుడు మనం ఫస్ట్ అదానీ స్టాక్స్ చూసుకుందాం. అదానీ గ్రూప్లో మీకు టోటల్ 8 కంపెనీలు ఉన్నాయి, listed companies. Adani energy solutions limited ఇది ఒకటి ఉంది ఫస్ట్. అదానీ ఎంటర్ప్రైజెస్ ఇది మెయిన్ కంపెనీ. అదానీ గ్రీన్ ఇప్పుడు దీని మీద ఇష్యూ. తర్వాత అదానీ పోర్ట్స్, తర్వాత మీకు Adani power, Ambuja cement, Adani total gas limited and Adani Wilmar. ఈ 8 కంపెనీస్ are listed companies. ఈ లిస్టెడ్ కంపెనీస్ బేస్ చేసుకొని వీళ్ళు మనీ జనరేట్ చేసి దాన్ని వాడుకుంటారు. వాళ్ళు ఎలా వాడుకుంటున్నారు అనేది అది వాళ్ళ బిజినెస్ సంబంధించింది. మన వల్ల ఇప్పుడు ఈ స్టాక్స్ సంబంధించిన కండిషన్ ఏంది అనేది ఒకసారి మాత్రం చెక్ చేసుకుందాం. ఫస్ట్ మనం చెక్ చేసుకునేది మనం ఈ అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ ఇది చెక్ చేసుకుందాం. ఇది యాక్చువల్లీ ఇది ఈరోజు అర్జెంటుగా 696 రాలేదు, ఈరోజు 20% డౌన్ అయింది. ఇది ఈరోజు రాలేదు, ఇది ఆల్రెడీ ఈరోజు ఏమైందంటే ఈరోజు మార్నింగ్ మీకు అది 697 దగ్గర ఓపెన్ అయింది, క్లోజ్ అయింది కూడా ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అయింది. మీకు 724 వరకు హైకి వెళ్ళి అక్కడి నుంచి కిందకు వచ్చింది. కానీ దీనికి డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే 1089 దగ్గర నుంచి దీనికి డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది.
డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయ్యి అది మీకు వచ్చింది, మీకు 995 దగ్గరికి ఫస్ట్ వచ్చింది, అక్కడి నుంచి 920కి వచ్చింది, అక్కడి నుంచి 767 వరకు వచ్చింది, అక్కడి నుంచి 697 వరకు వచ్చింది. ఇప్పుడు అదానీ ఎంటర్ప్రైజ్ ఈ రోజుతో 697 వరకు వచ్చింది. మీరు ఇక్కడ చూడండి, ఈరోజు డే హై చూడండి, మీకు లాస్ట్ లెవెల్ మన 724 అనేది లాస్ట్ లెవెల్, అక్కడ టచ్ అయ్యి డైరెక్ట్గా ఆల్మోస్ట్ 697 దగ్గర క్లోజ్ అయింది. అదానీ ఎంటర్ప్రైజెస్ దీనికి 3122 దగ్గర నుంచి దీని డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది. 2850 దాని ఫస్ట్ లో టచ్ అయింది. ఇక్కడ లో 3 అని ఉంది కదా, L3 అక్కడ టచ్ అయింది 2850. అది బ్రేక్ అయితే మీకు ఎక్కడికి రావాలి? 2637 వరకు రావాలి, ఇక్కడికి రావాలి, అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయితే ఎక్కడికి రావాలి? 2198కి రావాలి. అది ఈరోజు వచ్చింది. సో రేపు ఎలా ఉంటుందో అని చూసుకుంటే అట్ the most వెళ్తే 2073 వరకు వెళ్తుంది. అంటే ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు 52 వీక్స్లో దగ్గర ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడ మీరు కింద చూసుకోండి, 52 వీక్స్లో ఇది ఈరోజు 52 వీక్స్లో దానికి ఎంతమంది టచ్ అయింది 2142. అది ఆల్మోస్ట్ ఈరోజు లోయెస్ట్ 2155. రేపైనా 52 వీక్స్లో బ్రేక్ అయితే 2073 వరకు వెళ్తుంది అదానీ ఎంటర్ప్రైజెస్. అదానీ గ్రీన్ ఇది 1811 దగ్గర నుంచి, అంటే 1800 దగ్గర నుంచి అది డౌన్ ట్రెండ్లో ఉంది. అది 1800 దగ్గర నుంచి 1653కి వచ్చింది, తర్వాత 1529కి వచ్చింది, అక్కడి నుంచి 1275కి వచ్చి ఈరోజు 1145 దగ్గరికి వెళ్ళింది. ఇది దీని టోటల్ ట్రాక్ మీరు చూసుకునేది. తర్వాత అదాని పోర్ట్స్ ఇది 1500 దగ్గర నుంచి డౌన్ ట్రెండ్ ఉంది. 1500 దగ్గర నుంచి డౌన్ ట్రెండ్ ఉండి 1370 వరకు వచ్చింది. మొన్నటి వరకు కూడా 1370 ఉన్నింది. సో అది చూడండి, అక్కడి నుంచి ఈరోజు ఆల్మోస్ట్ 175 పాయింట్స్ డౌన్కి వెళ్ళింది. అక్కడ 1370 నుంచి ఆల్మోస్ట్ అది 1268 వరకు వచ్చింది. అది నిన్న ఆల్మోస్ట్ ఈ రేంజ్ దగ్గరే ఉన్నింది. అక్కడి నుంచి డైరెక్ట్గా ఈరోజు అది లో వచ్చి 995. ఇక్కడ మీరు లాస్ట్ చూడండి 997 నేను ఇచ్చిన లెవెల్, అక్కడ టచ్ అయ్యి మీకు 1114 దగ్గర క్లోజ్ అయింది. ఇది 4 అదాని స్టాక్స్ అయిపోయినాయి కదా. ఇంకా 4 అదాని స్టాక్స్ మనం చూసుకుందాం. ఇక్కడ చూడండి అదాని పవర్ ఇది 698 దగ్గర నుంచి దీని డౌన్ ట్రెండ్ మొదలైంది. అది క్లోజ్, అది ఫస్ట్ టచ్ అయింది 637, తర్వాత టచ్ అవ్వాల్సింది 589 టచ్ అవ్వాలి, టచ్ అయింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత 491 టచ్ అవ్వాలి, టచ్ అయింది. అది 464 టచ్ అవ్వాలి లాస్ట్. అది ఈరోజు లో ఎంత మీరు చెక్ చేసుకోండి, 432 దానిపైన ఉంది ఇప్పుడు. తర్వాత మీకు అంబుజా సిమెంట్ ఇది ఇంకా పడాలి. ఇక్కడ మీకు ఆల్రెడీ నేను చూపించే స్టాక్స్లో చూడండి, ఇక్కడికి రాగానే మీకు don't buy అని వస్తుంటుంది కామెంట్, అది ఆటోమేటిక్గా వస్తుంటుంది మా దగ్గర. మేము చాలా స్టాక్స్ చూడం, ఎందుకంటే ఆల్మోస్ట్ నియర్లీ 2000 స్టాక్స్ ఉంటాయి కాబట్టి ఏ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయినా మేము ఇవ్వగలం అని చెప్పేదానికి రీజన్ ఇదే. ఇప్పుడు అంబుజా సిమెంట్ అది ఆల్రెడీ 484, దాని డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది 643 దగ్గర నుంచి. అది ఫస్ట్ టచ్ అయింది 587, తర్వాత సెకండ్ టచ్ అయింది 543, తర్వాత ఇప్పుడు టచ్ అవ్వాల్సింది 453.
అది ఇక్కడికి వెళ్తుంది. ఎప్పుడు వెళ్తుంది? రేపు ఎల్లుండి లోపల వెళ్ళిపోద్ది. 484 నుంచి డైరెక్ట్గా 453కి వెళ్ళాలి. రేపు ఎల్లుండి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ అదానీ టోటల్ గ్యాస్ ఇది, దీనికి 846 దగ్గర నుంచి చెప్పడం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే దీనికి 8773 దానిలో, దాని తర్వాత 6715 దాని తర్వాత రావాలి, అక్కడ వరకు వచ్చింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత రావాల్సింది 596కి రావాలి. ఈరోజు మీరు డేలో చూస్తే 545, అది 562 లాస్ట్ లెవెల్ 545 దగ్గర వరకు వచ్చింది. ఇంకా అదానీ విల్మర్ ఇది 365 దగ్గర స్టార్ట్ అయింది. 333 రావాలి, బ్రేక్ అయింది, ఇది డౌన్ ట్రెండ్. 335కి రావాలి, 333కి రావాలి, వచ్చింది. 308కి రావాలి, బ్రేక్ అవ్వి అక్కడ రావాలి, అక్కడికి వచ్చింది. అక్కడి నుంచి బ్రేక్ అయిన తర్వాత 257 వరకు రావాలి, 257 అండ్ 242 వరకు రావాలి. అది రేపు ఎల్లుండిలో ఈ అదానీ ఈ రెండు స్టాక్స్ అంటే మీకు అంబుజా సిమెంటు, ఈ అదానీ విల్మరు, ఈ రెండు ఇంకా పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దీని ప్రకారం చూసుకుంటే ఇంకా possibility is there to go down, including Adani power already 464 touch అయింది కాబట్టి ఈ రెండు ఇంకా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ అదానీ టోటల్ గ్యాస్ కూడా ఇంకా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే 562 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది Adani group stocks already down ట్రెండ్లో ఉన్నాయి. ఈరోజు వచ్చింది న్యూస్ ఫర్ ఫాస్ట్ ఫాల్ కోసం ఈరోజు వచ్చాయి ఈరోజు. సో అది ఈ టైంలో వీటిని అమ్మడం కరెక్టా కాదా అన్నది మనకు తెలియదు, కానీ అది కరెక్టే కాదు యాక్చువల్లీ. ఎస్పెషల్లీ న్యూస్ సడన్గా వస్తున్నప్పుడు మాత్రం మీరు రీటైల్ ఇన్వెస్టర్స్ అయినప్పుడు తొందరపడి న్యూస్ కోసమని న్యూస్ బేస్డ్ మాత్రం సెల్లింగ్ చేయకండి. ఎందుకంటే మీరు రీటైల్ ఇన్వెస్టర్స్ కొనేది హార్డ్లీ ఒక 100 200 షేర్లు 1 లక్ష 2 లక్షలు పెడతారు అంతే. కానీ మీకన్నా కోట్లల్లో పెట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, వాటి కోసమైనా సరే మళ్ళీ వాటిని లిఫ్ట్ చేసుకొని వస్తారు. కానీ అలా వదిలేసుకొని ఎవ్వరు వెళ్ళిపోరు. అందుకోసమని మీరు తొందరపడి ఇటువంటి న్యూస్ బేస్డ్ దానికి పట్టించుకోకండి, దాని గురించి ఆలోచించకండి. అండ్ పైగా ఇటువంటి అలిగేషన్స్ మీద యూఎస్లో HINDENBURG వాళ్ళు ఆపరేట్ చేసేది ఇలానే చేస్తారు. HINDENBURG మీరు హిస్టరీ చదవండి, వాడు ఏం చేస్తాడంటే వాడు ముందు ట్రై చేస్తాడు వాడి వెబ్సైట్లో పెట్టేదానికి, తర్వాత వాడి సోషల్ మీడియా ఛానల్స్లో పెట్టేదానికి, వాడు స్టాక్ రియాక్ట్ అవుతుందో లేదో చూస్తాడు. కాకపోతే ఏం చేస్తాడంటే వాడు ఈ మన ఈ ఫెడ్ దీని దగ్గరికి, వాడు సెక్యూరిటీ కమిషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేదను, వాడు జస్టిస్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఈ టైప్లో వాడు కంప్లైంట్స్ ఇచ్చి యాక్ట్ అని వాడు వెనకబడి ఈ టైప్లో కేసు పెట్టిస్తుంటాడు. అదే యూఎస్ బేస్డ్ కంపెనీ ఉందనుకోండి, ఈ దెబ్బకి అది కొలాప్స్ అయిపోయింది ఈరోజు జరిగిన ఈ నోటీస్కి. మనది ఇండియన్ కంపెనీ కాబట్టి వాళ్ళు మనం చేసేది ఏమీ లేదు, వీళ్ళని పెద్ద రియాక్ట్ అయ్యేది ఏమీ లేదు, వీళ్ళు వెళ్తారు, కంటెస్ట్ చేస్తారు. కేసు అంటే అది మెల్లగా నడుస్తుంది, అది ఎప్పుడో తేలుతుంది అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. చాలా ఉంటాయి factors. So that is just not an issue to అంత మన ఇండియన్ మార్కెట్స్ గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ADANI GROUP స్టాక్స్ వల్ల పడుతూనే వస్తున్నాయి. ఆల్మోస్ట్ లాస్ట్ 1 month 2 months నుంచి 30% వరకు పడ్డాయి, అవి 25-30% వరకు పడ్డాయి. మన మార్కెట్స్ ఏమైనా రియాక్ట్ అయ్యాయి? కాలేదు కదా. ఎందుకంటే మన మార్కెట్స్ హెవీ వెయిట్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి వాటిని బేస్ చేసుకుని మూమెంట్ ఉంటుంది కాబట్టి మేము అనుకోవడం ఆల్రెడీ 23,732 ఆల్రెడీ బ్రేక్ అయింది. 23,484 కూడా వచ్చి అది కూడా బ్రేక్ అయ్యి 2 అంటే 23,263కు ఎంతకు రావాలి, అక్కడ 261కి రావాలి, అది ఈరోజు వచ్చింది. సో మనం రేపు ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి ఈ వీడియోలో చెక్ చేసుకుందాం మనం. ఇది నేను అదానీ గురించి మీకు చెప్పింది, మీరు స్టాక్స్ హోల్డ్ చేయండి అని చెప్పి చెప్తున్నాను. మీరు తొందరపడి మాత్రం వాటిని అమ్ముకొని ఫస్ట్ టైం మిస్టేక్ చేసినట్టు ఇప్పుడు చేయకండి అని చెప్పి చెప్పడం నా ఉద్దేశం ఈ వీడియోలో. తర్వాత మీకు మనస్సు మార్కెట్ ఎలా ఉంటుంది, రేపు ఎలా ఉంటుంది, ఈరోజు ఎలా ఉందని ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు న్యూస్ బేస్డ్ కాబట్టి Sensex down by 422 points, Nifty down by 168 points, Bank Nifty is minus 253 points ఉంది. రేపు సెన్సెక్స్ ఎక్స్పైరీ, సెన్సెక్స్ ఎక్స్పైరీలో మీకు Sensex TCR is 78294 is Sensex TCR. అది అప్ సైడ్ లెవెల్ వచ్చి 77476, దానిపైన కానీ ఉంటే పైకి వెళ్తుంది, దానికన్నా కింద కానీ ఉంటే మీకు 26658 ఇది లెవెల్ దాన్ని, ఇది మీరు వాచ్ చేసుకోవాల్సింది. సో మీరు Nifty level to watch is 23236 watch చేయాలి డౌన్ సైడ్. అండ్ దానిపైన కానీ ఉంటే మాత్రం పైకి షూర్గా వెళ్తుంది. BANKNIFTY 50341 దీనికన్నా పైన కానీ ఉంటే మాత్రం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది చెక్ చేసుకోండి. తర్వాత మనం ఈరోజు ఎఫ్ఐ, మనకు ఆల్రెడీ రోజు ఎఫ్ఐ అని మిమ్మల్ని హింస పెడుతున్నారు కదా, ఈ ఎఫ్ఐ డేటా చూడండి. వీళ్ళు 16,559 crores buy చేశారు, 21,880 crores వాళ్ళు సెల్ చేశారు, 5,320 కోట్లు నెట్ వాళ్ళు సెల్లర్స్. డిఐఎస్ వచ్చేసిన 14,555 crores వాళ్ళు బయర్స్ బై చేశారు, ఇది మీకు సెల్ చేశారు. 4,200 crores వాళ్ళు నెట్ వాల్యూ దాన్ని, మైనస్ 1,100 crores మాత్రమే ఈరోజు అమ్మకాలు జరిగాయి. Total net value of selling is only 1,100 crores. In Indian markets 1,100 crores is nothing. So ఇది సెల్లింగ్ అంటూ జరిగింది. మేము ఆల్రెడీ మీకు మార్నింగే మీకు లెవెల్స్ నేను రోజు ఈ విధంగా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. ఈరోజు పోస్ట్ చేసిన చూడండి, నేను మీకు Nifty level to watch is 236661 and 23732 on up side and 23484 and 23238 on down side అని చెప్పి ఇచ్చున్నాను. ఇవి మన టీసీఆర్ డౌన్ సైడ్ లెవెల్స్ ఇవి. Bank Nifty level to watch is 50873 and 50341 చెప్పి ఇచ్చున్నాను. ఇక్కడే మీకు వచ్చింది ఆల్రెడీ, మీకు ఈ లెవెల్ బ్రేక్ అయింది, మళ్ళీ వచ్చి ఆల్మోస్ట్ ఇదే దగ్గరకు వచ్చి కూర్చొని ఉంది. మన BANKNIFTY ఫైనల్లీ క్లోజ్ అయింది కూడా ఆల్మోస్ట్ అదే లెవెల్ దగ్గర క్లోజ్ అయింది, 5035372 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు ఎలా ఉంటుంది అనేది మనం చూసుకోవాలని చెప్పండి. చార్ట్స్ చూడండి, ఈరోజు పేరుకి అది మార్నింగ్ ఓపెన్ అయ్యి డౌన్ అయినా కానీ ఇది Nifty chart throughout the day ఒక స్ట్రైట్ లైన్ లాగా ఉంది. త్రూ అవుట్ the day ఒక స్ట్రైట్ లైన్ లాగా ఉంది ఇది. అలానే BANKNIFTY తీసుకోండి మీరు. BANKNIFTY చూడండి, ఈరోజు మార్నింగ్ డౌన్ అయింది, బట్ డౌన్ అయినా సరే మన కోటక్ బ్యాంకు, యాక్సిస్ బ్యాంక్ ఇవి అప్పు ఉన్నాయి కాబట్టి చూడండి కంటిన్యూస్గా పెరుగుతూనే వస్తూ ఉన్నది. అది కింద పడేదానికి BANKNIFTY ముందు నుంచి చెప్తా వస్తున్నాను, BANKNIFTY అది చాలా రెసిస్టెన్స్ చూపిస్తున్నారు కింద పడేదానికి. రేపు కానీ బై ఎనీ ఛాన్స్ మనకి 50683 కానీ సారీ 50684 కానీ క్రాస్ అయితే అది పైకి వెళ్ళి 50873 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది మనం వాచ్ చేసుకోవాల్సి వస్తుంది, అది మన టీసీఆర్ అది. తర్వాత మీకు డౌన్ సైడ్ తీసుకుంటే 50341 is the level కదా, అది బ్రేక్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనం స్టాక్స్ చూసుకుందాం. ఈరోజు స్టాక్స్ చూస్తే మీకు టెక్ స్టాక్స్ ఈరోజు కొంచెం సపోర్ట్ చేశాయి. టీసీఎస్, ఇన్ఫీ, మన భారతీ ఎయిర్టెల్, ఇవి చాలా మటుకు స్టాక్స్ ఇంకా పడేదానికి పెద్ద they are not showing much. ఇది చూపిస్తాను లేదు చూడండి, TCS up by 33 points, తర్వాత Infy up by 9 points, Bharti Airtel flat, L&T minus 22 points, Maruti minus 97 points, Reliance minus 18. Same is the case with చూడండి Kotak up, Axis Bank up, ICICI Bank up, HDFC Bank flat, IndusInd Bank already నేను మీకు చెప్తూ వస్తున్నా కదా, 1000 బ్రేక్ అయిపోయింది ఈరోజు, 966 దగ్గర వరకు వెళ్ళింది, 981 దగ్గర ఉంది. ఇది 990 దాటితే కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది, ఒకసారి చూసుకోవాల్సి వస్తుంది. ఎస్బీఐ ఇది కూడా డౌన్. ఈ స్టాక్స్ ఇవి కానీ మీరు కానీ రోజు చూస్తున్నారనుకోండి, మీకు అసలు మార్కెట్ ఎలా పోతుంది అనేది మీకు ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది. ఇది మన స్టాక్స్ సంబంధించి. ఇంకా లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు రెగ్యులర్గా దాని గురించి చెప్తానే వస్తున్నాను. మీరు వాటికి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఈరోజు ఆప్షన్స్ బై సెల్ అనేది మీకు అర్థమైపోతూ ఉంటుంది. వాటిని చూసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఎలా ఉన్నాయో తీసుకోవచ్చు. మన Nifty, Sensex and Bank Nifty on one side, and Bank Nifty and Fin Nifty and Bank X on ఒక పేజీలో, Nifty, Sensex and mid cap Nifty ఒక పేజీలో ఇస్తుంటాము. మీరు వాటిని చూసుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ మీరు చూడండి, అసలు కదలలేదు కదా, అది ఆల్మోస్ట్ పుట్టుగానే కాదు కానీ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర సేమ్ రేంజ్లోనే ఉన్నాయి త్రూ అవుట్ the day. పేరుకు మూవ్ అవుతున్నాయి కానీ ఫస్ట్ కిందకి వెళ్ళి మార్నింగ్ 1 అవరే మూమెంట్ ఉంటుంది ఈ మధ్యకాలంలో, 1 or 2 hours. తర్వాత మధ్యాహ్నం అవగానే 10, 11 దాటంగానే పెద్ద మూమెంట్ ఉండటం లేదు, మోస్ట్లీ ఫ్లాట్ డేస్ ఉంటున్నాయి. దాని ఆ టైంలో ఏంటంటే ఆప్షన్ బయర్స్కి బాగా లాస్ వస్తుంటుంది, అది మెయిన్ ఇష్యూ ఇక్కడ. So this is all I just want to tell you about today's market and tomorrow markets. So ఇటువంటి న్యూస్ బేస్డ్ తోటి మన మార్కెట్స్ రియాక్ట్ అవుతాయని అనుకోకండి. మన మార్కెట్స్ వాటి ఓన్ స్టైల్లో మూవ్ అవుతాయి. ఓన్లీ మన హెవీ వెయిట్ స్టాక్స్ మాత్రమే వాచ్ చేస్తూ ఉండండి. Reliance, Infy, TCS, HDFC Bank, ICICI Bank, Kotak Bank, Axis Bank ఇటువంటి మాత్రమే వాచ్ చేయండి. L&T ఇటువంటి మాత్రమే వాచ్ చేయండి. వాటి మూమెంట్ను మన స్టాక్ చార్ట్స్లో ఇస్తుంటాం కాబట్టి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వాటిని చూసుకునేది మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. So subscribe to Market Maddy if you are happy with us. Thank you.